తాజాంశం చూస్తున్నాం. కాసేపట్లో సీఎంతో బీపీసీఎల్ ప్రతినిధులు సమావేశం కానున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, సీఎంను బీపీసీఎల్ ప్రతినిధులు ఎప్పుడు కలుస్తారు, వివరాలేంటి?
రాణి, మరి కాసేపట్లో Bharat petroleum corporation limited chairman అలాగే మేనేజింగ్ డైరెక్టర్ తో పాటు ఆ సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబును మరి కాసేపట్లోనే కలవనున్నారు. మధ్యాహ్నం ఈ మేర కీలక భేటీ అనేది జరగనుంది. ఏదైతే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఈ బీపీసీఎల్ సంబంధించి దాదాపు భారీ పెట్టుబడులు పెట్టే దిశగా సంస్థ ప్రయత్నిస్తోంది. దాన్ని రాష్ట్రానికి ఆహ్వానించి మన రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టే దిశగా ఈ మేర తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా ఇప్పటికే BPCL chairman and managing director Krishna Kumar తో పాటు ఆ సంస్థ ప్రతినిధులు కూడా విజయవాడ చేరుకోవడం జరిగింది. వారు కనకదుర్గమ్మ అమ్మవారిని కూడా దర్శించుకోవడం జరిగింది. అలాగే పెట్రోలియం రిఫైనరీ పరిశ్రమ ఈ మేర మచిలీపట్నంలో రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతినిధులు భావిస్తున్నారు. ఇందులో భాగంగా మచిలీపట్నం అనువైన ప్రదేశంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఈ మేర ఇది కనుక చర్చల ద్వారా ఇది కనుక సఫలమైతే మాత్రం రాష్ట్రంలో దాదాపు 60,000 కోట్ల రూపాయల వ్యయంతో భారీ రిఫైనరీ పరిశ్రమ ఏర్పాటుకు అవకాశం కలుగుతుంది. ఈ మేర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బీపీసీఎల్ తో సంప్రదింపులు అనేది జరుపుతూ వస్తుంది. ఈ మధ్యాహ్నం జరగనున్న కీలక భేటీలో దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
ధన్యవాదాలు కృష్ణ.